నమస్తే sir, Y S Avinash Reddy bail రద్దుకు సంబంధించి సుప్రీంకోర్టులో కీలకమైనటువంటి విచారణ జరిగింది. మరి వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని కీలక తీర్పులను కూడా వెలువరించినట్టుగా తెలిసింది. మరి వివేకా గారి కేసుకు సంబంధించి ఆయన కుమార్తె తరపున siddharth luthra గారు ఎటువంటి వాదనలు వినిపించారు? మరి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుకు సంబంధించి సుప్రీంకోర్టు ఎటువంటి వ్యాఖ్యానం చేసింది?
డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడున పులివెందుల్లో అక్కడ ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా వాళ్ళ మీద కేసులు బనాయించడం జరిగింది. ఆ కేసుల్ని హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. చివరి సుప్రీంకోర్టు దాకా వెళ్లాల్సి వచ్చింది. సునీతారెడ్డి గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు, రామ్ సింగ్ గారు సుప్రీంకోర్టుని ఆశ్రయించి తప్పుడు కేసులు బనాయించింది అప్పటి ప్రభుత్వం. కాబట్టి వాటితో మాకు నేరంతో సంబంధం లేదు, కొట్టేయమని చెప్పి క్వాష్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు వారిని ఆశ్రయించారు. వారి తరపున సునీతారెడ్డి గారు వాళ్ళ భర్త తరపున siddharth luthra గారు వాదించడం జరిగింది. ఈ కేసు పూర్వపరాలు మొత్తం కూడా వివరించి సుప్రీంకోర్టు వారికి ఈ నేరంతో వాళ్ళ సంబంధం లేదు, ఆవిడ విక్టిము, వాళ్ళ తండ్రినే అతి దారుణంగా కిరాతకంగా చంపబడ్డారు, కాబట్టి ఆ చంపిన వాళ్ళే ఈవిడి మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు, ఆ చచ్చిపోయిన ఆయన పిఏ గారు కృష్ణారెడ్డి గారే ఆ కేసుని బనాయించి దాన్ని తప్పుదోవ పట్టించాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కోర్టు వారికి వివరిస్తే కోర్టు వారు కన్విన్స్ అయ్యి, అలాగే సిబిఐ డైరెక్టర్గా ఉండి కేసు ఇన్వెస్టిగేషన్కి కేంద్ర ప్రభుత్వం నియమిస్తే ఆ సిబిఐ డైరెక్టర్ గారిని కూడా బెదిరించాలని, ఆయన ఇన్వెస్టిగేషన్ అగా ఆఘాతం కలిగించాలని చెప్పి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కేసు బనాయించడం జరిగింది. ఆ రెండు వారు కూడా సుప్రీంకోర్టులో ఉపశమనం అడిగితే సుప్రీంకోర్టు వారి ఇద్దరి మీద కేసులు కొట్టేయటం జరిగింది. అలాగే siddharth luthra గారు అవినాష్ రెడ్డి గారు ఈ కేసులో ముద్దాయిగా ఉన్నారని, ఆయనే మాస్టర్ మైండ్ అని, ఈ కేసు మొత్తం నడిపించింది ఆయనే అని చెప్పి siddharth luthra గారు వాదనలు వినిపించారు. ఆ వాదనలు సుప్రీంకోర్టు వారు పరిగణలో తీసుకుని మళ్ళీ పునర్విచారణ చేస్తామని చెప్పి, అలాగే సిబిఐ వాళ్ళు రెండు వారాల క్రితమే ఈ కేసులో దర్యాప్తు పూర్తయింది, సుప్రీంకోర్టు గారు విధించిన గడువు లోపలే వాళ్ళు మేము ముగించామని చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా ఆ కేసులో ఇంకా పునర్విచారణ జరపాల్సింది ఉంది, ఇంకా చాలా ఉందని చెప్పి సుప్రీంకోర్టు వారికి అఫిడవిట్ ద్వారా మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సిబిఐ వాళ్ళ ఆ యొక్క అనుమతిని అఫిడవిట్ దాఖలు చేయండి, మీకు ఇంకా ఈ కేసులో పూర్వపరాలు ఇంకెక్కువ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తే మేము అనుమతిస్తాము, వచ్చే నెల తొమ్మిదవ తారీఖున దీని మీద తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కేసులో అవినాష్ రెడ్డి గారు సో ఆల్రెడీ తెలంగాణ హైకోర్టులో నాలుగు రోజులు వాదనలు వినిపించి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకున్న విషయం అందరికీ ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆయన బెయిల్ని రద్దు చేయాలని చెప్పి లూథ్రా గారు సునీత గారి తరఫున వారి భర్త తరఫున గట్టిగా నిన్న వాదనలు వినిపించారు. ఆ వాదనలు కూడా సుప్రీంకోర్టు వాడు బాగా ఆలోచించి మొత్తం కూడా దీంట్లో నేరం ఉంది, ఈయన బెయిలు కొనసాగించాలా లేకపోతే రద్దు చేయాలా అని సుప్రీంకోర్టు వారు విచక్షణ వారి యొక్క మెరిట్స్ మీద ఈ కేసుని వచ్చే నెల తొమ్మిదో తారీఖున నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన ఇవాళ కూడా మర్డర్ చేశాడనే వ్యక్తి కాదు, ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి. కాబట్టి సుప్రీంకోర్టు వారు పరిగణలో తీసుకుని ఆయన మీద కూడా విచారణ జరగాలి అని చెప్పి కోర్టు భావిస్తే ఆయన దోషుల్ని విట్నెస్ని అందరినీ బెదిరిస్తున్నారని చెప్పి కోర్టు వారు భావిస్తే, సిబిఐ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అవినాష్ రెడ్డి గారు దోషుల్ని ఇతరుల్ని ప్రభావితం చేసి ఈ కేసు ముందు నడవకుండా చేస్తున్నారు కాబట్టి ఈ బెయిల్ని రద్దు చేయమని చెప్పి సుప్రీంకోర్టు తరఫున సాలిసిటర్ స్టేట్ సాలిసిటర్ జనరల్ రాజు గారు వినిపించడం జరిగింది. ఈ కేసులో కీలకమైన మార్పులు సంభవించే అవకాశం వచ్చే నెల తొమ్మిదో తారీఖు జరిగే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ సునీతారెడ్డి గారికి సుప్రీంకోర్టు వారు పెద్ద ఉపశమనం ఇచ్చారు, ఆ కేసు నుంచి విముక్తిగాంచారు. అలాగే రామ్ సింగ్ గారే మళ్ళీ దీంట్లోకి వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తారా లేకపోతే వేరే అధికారి నియమిస్తారా అనేది సుప్రీంకోర్టు వాళ్ళు మీద ఆధారపడి ఉంటుంది, అలా సిబిఐ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి తొమ్మిదో తారీఖు వరకు మనం వెయిట్ చేస్తే సుప్రీంకోర్టు వారు తదుపరి ఉత్తర్వు జారీ చేసే వరకు మనం ఏమీ వ్యాఖ్యానం చేయటం కూడా సమంజసం కాదని చెప్పి నేను భావిస్తున్నా.
సార్, మరి గతంలో జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ ఏఎస్పీ ఎవరైతే రామ్ సింగ్ గారు ఉన్నారో అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి వెళ్ళేటప్పుడు కనీసం ఆయన దగ్గరకు కూడా వెళ్ళే పరిస్థితి రాష్ట్రంలో లేకుండా పోయింది. మరి శాంతి భద్రతలు ఆ టైంలో ఎలా ఉండేయని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు వాటి మీద చర్చించటం జరిగిపోయిన దానికి అనవసరం. ప్రజలు విశిష్ట విలక్షణమైన తీర్పు ఇచ్చారు కాబట్టి ఆ తీర్పు ఇచ్చిన దానికి మనం కట్టుబడ్డాము, ఆ తీర్పుని కూడా మనం గౌరవిద్దాము. కాబట్టి ఆ ప్రభుత్వంలో కొన్ని అక్రమాలు జరిగాయని ప్రజలు భావించారు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని సాగనంపి ఇంకో ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం కూడా అలాగే కనుక చేస్తే ఈ ప్రభుత్వం సాగనంపి ఇంకో ప్రభుత్వాన్ని ప్రజలు ఆహ్వానిస్తారు. ప్రజలు చాలా వివేకవంతమైన వాళ్ళు, వారి యొక్క తెలివితేటల ముందు ఎవరు పనిచేయరు. ఎందుకంటే డెబ్బై ఏళ్ళలోనే అప్పటి కేంద్ర ప్రభుత్వం అయిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కేంద్రంలో దించి మళ్ళీ కాంగ్రెస్ని తీసుకొచ్చి ఇలాగ ఎన్నో మార్పు సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడుతుంది. కాబట్టి గత ప్రభుత్వం రామ్ సింగ్ గారి మీద ఇతరుల మీద తీసుకున్న చర్యల్ని ఇవాళ సుప్రీంకోర్టు వాళ్ళు కొట్టేశారు కాబట్టి గత ప్రభుత్వం తప్పు చేసిందని సుప్రీంకోర్టు భావించింది కాబట్టి కేసు కొట్టేశారు.
సార్, మరి లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి విచారణ ఎంతవరకు వచ్చింది సార్? ఇప్పుడు సాగుతుంది అంటున్నారు, ఆల్రెడీ కొంతమంది జైల్లో కూడా ఉన్నారు. దీని గురించి ఏంటి సార్ మీ స్పందన?
లిక్కర్ కేసు విషయంలో సుప్రీంకోర్టు వాళ్ళు ఎవరికి బెయిల్ ఇవ్వదని చెప్పి చెప్పారు. అలాగే ఎంపీ గారు మిథున్ రెడ్డి గారికి కూడా యాంటిసిపేటరీ బెయిల్ అవన్నీ కూడా అన్ని ఆప్షన్స్ పోయిన తర్వాతే కోర్టులో లొంగిపోయి, అంటే వాళ్ళు సిఐడి వారి దగ్గరికి వచ్చి వాళ్ళు అరెస్ట్ చేయటం ఇవన్నీ కూడా తెలిసినయే. కాబట్టి లిక్కర్ కేసులో ఇంకా లోతైన విచారణ కొనసాగుతున్న ఈ సందర్భంలో మనం లిక్కర్ కేసు గురించి మనం దాని మీద చెప్పటం కూడా భావ్యం కాదని భావిస్తున్నాం. ఎందుకంటే కోర్టు పరిధిలో ఉంది. అలాగే పదకొండు మంది ముద్దాయిల్ని కోర్టు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసిన వాళ్ళందరూ జైల్లోనే ఉన్నారు. అలాగే కింద ఇక్కడ జిల్లా కోర్టు వారు కూడా వాళ్ళందరికీ బెయిల్ ఇవ్వటం నిరాకరించారు. మరి హైకోర్టు వారు కూడా ఇవ్వటం లేదు. కాబట్టి ఈ సిచ్యువేషన్లో అది న్యాయస్థానం పరిధిలో ఉంది కాబట్టి న్యాయస్థానం గౌరవించి మనం వాటి మీద ఏ విధమైన వ్యాఖ్యానం చేయటం సమంజసం కాదని, న్యాయ పరిధిలో ఉన్న వాటిని మనం ఏమీ చెప్పకూడదని చెప్పి నా భావన.
సార్, మరి దేశం మొత్తం మీద ఇప్పుడు ప్రజెంట్ రాహుల్ గాంధీ గారు దొంగ ఓటర్ లిస్టులు ఉన్నాయని చెప్పేసి ఒక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈసీ మాకు లిస్టులు ఇవ్వట్లేదని చెప్పేసి కూడా ఆరోపణలు చేశారు. సో దీనిపైన ఒక అడ్వకేట్గా మీ స్పందన ఏంటి?
సార్, ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఎన్నుకోబడిన ప్రభుత్వాలే మన రాజ్యాంగం ప్రకారం ఏర్పడతాయి. కానీ ఇవాళ దేశంలో జరుగుతున్న ఎలక్షన్ తంతంతా కూడా పచ్చి మోసంగా ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్లన్నీ సజావుగా జరగట్లేదు. రెండోది, రాజ్యాంగబద్ధంగా నియామకం జరగాల్సిన నియామకాలు జరగట్లేదు. ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు ఒక ప్రతిపక్ష నాయకులు, ప్రధానమంత్రి, అలాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు నియమి సెలక్షన్ చేస్తారు. కానీ ప్రభుత్వం అమెండ్ చేసి హోమ్ మినిస్టర్ని పెట్టుకుని వాళ్ళు మెజారిటీగా వాళ్ళు ఉండి వాళ్ళు ఇష్టం వచ్చిన వ్యక్తుల్ని నియమించుకున్నారు. గతంలో అమిత్ షా గారి దగ్గర పనిచేసిన, గత ఐదు ఆరు సంవత్సరాలు పనిచేసిన ఈ ఈ ఎలక్షన్ కమిషనరే ఇవాళ ఎలక్షన్ నిర్వహిస్తున్నారు. ఇవాళ ఒక్కొక్క ఇంట్లో జీరో డోర్ నెంబర్తో ఎనభై ఓట్లు, రెండు వేల ఓట్లు అవన్నీ కూడా నిరూపితమైపోయినాయి. అలాగే అసలు ఈవీఎంలు ఫ్రాన్స్ కానీ, ఇంగ్లాండ్ కానీ, అలాగే యూరోపియన్ పెద్ద పెద్ద ప్రజాస్వామ్య దేశాల్లో వీటిలో ఫ్రాడ్ జరుగుతుందని చెప్పి ఈవీఎంలని తిరస్కరించారు. ఇప్పుడు బ్యాలెట్ బాక్స్ ద్వారానే, బ్యాలెట్ ద్వారానే ఎలక్షన్ జరుగుతుంది. మొన్న జరిగిన అమెరికా ఎలక్షన్లో కూడా బ్యాలెట్ ద్వారానే ఎలక్షన్ జరిగింది.